Hello అండి, welcome to Mounika Chitra Lokam. తిరుమలలో ఎక్కువగా తలనీలాలు ఎందుకు ఇస్తారు? తిరుమల కళ్యాణ కట్టకి ఎందుకంత ప్రాముఖ్యత? తలనీలాలు సమర్పించుకోవడం వెనుక ఉన్న అర్థం ఏమిటి? అసలు ఆడవారు తలనీలాలు ఇవ్వచ్చా? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మా వీడియోస్ అందరికీ చేరాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ఇచ్చే మోటివేషన్ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. సో ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, తిరుమలలో తలనీలాలు సమర్పించుకోవడానికి మనందరికీ తెలిసిన కథ ఒకటి ఉంది. అదేంటంటే, స్వామివారు భూమిపైకి వచ్చాక ఒక గొల్లవాడు స్వామివారి తలకి గాయం చేస్తాడు. ఆ గాయం వల్ల స్వామివారి తలలోని కొన్ని వెంట్రుకలు ఊడిపోతాయి. అందమైన ముఖానికి తలలో చిన్న ఘాటు ఉండిపోతుంది. అయితే స్వామివారికి గాయం ఎలా అయిందో తెలియాలంటే దీని గురించి నేను డీటెయిల్ వీడియో చేశాను, కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, దయచేసి అందరూ చూడండి. ఇప్పుడు క్లుప్తంగా చెప్తాను, సో కొత్తవారు ఎవరైనా చూస్తే ఈజీగా అర్థమవుతుంది కదా. అయితే స్వామివారు లక్ష్మీ వియోగంతో తపస్సులో ఉన్నప్పుడు చీమల పుట్ట ఏర్పడుతుంది. స్వామివారి ఆకలి తీర్చడానికి ఒక గోవు రోజు వచ్చి పాలు ఇస్తుంది. అది చూసిన గొల్లవాడు తీవ్రమైన ఆగ్రహంతో గొడ్డలితో ఆవును కొట్టబోతుండగా స్వామివారికి దెబ్బ తగిలి కొంచెం జుట్టు రాలిపోతుంది. ఆ తర్వాత స్వామిగారి తల్లి వకులామాత చూసి బాధపడేవారు. అయ్యో, ఇంత అందమైన ముఖానికి ఆ ఘాటు లేకపోయి ఉంటే బాగుండేది అని చింతించేది. కొన్ని రోజుల తర్వాత స్వామివారు neeladri పర్వతం పైన సంచరించడానికి వెళ్తారు. అలసిపోయిన స్వామివారు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. అప్పుడు అటుగా వెళ్తున్న neela devi ఎవరో పడుకున్నారు చూద్దామని ముందుకు వస్తుంది. neela devi కి విష్ణు భగవానుడు అంటే అపారమైన భక్తి. స్వామివారిని చూశాక ఆయన ముగ్ధ మనోహరమైన రూపాన్ని చూస్తూ అలాగే ఉండిపోతుంది. తర్వాత ఆమెకి స్వామివారి తలలో చిన్న ఘాటు కనిపించింది. అయ్యో, ఇంత అందమైన వ్యక్తికి ఈ చిన్న ఘాటేమిటి అని తన తల వెంట్రుకలు తీసి స్వామివారి తలకి సమర్పించింది. ఇంకా స్వామివారి నుదుటిన వెంట్రుకలు వస్తాయి. పడుకొని ఉన్న స్వామివారు లేచాక neela devi ని చూసి ఆవిడ ఆయనకిచ్చిన కురులకు రుణంగా ఏమివ్వాలి అని అడుగుతారు. neela devi, స్వామి, రానున్న కాలంలో మీ భక్తులు మీకు భక్తితో తలనీలాలు సమర్పించుకుంటారు. ఆ తలనీలాలు మీ చేతి నుండి నాకు వచ్చేలా వరం ఇవ్వండి అని అంటుంది. స్వామివారు తదాస్తు అని చెప్పి, అంతేకాకుండా నేను అవతరించే ఏడు కొండల్లో నువ్వు కూడా ఒక దానివి అవుతావు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఉన్న ఏడు కొండల్లో ఒక కొండ పేరు neeladri కొండ. ఆ పేరు వెనుక ఉన్న కథ ఇదే. అసలు నీలాలు ఇవ్వడం వెనుక ఉన్న కారణం ఏమిటంటారు? భూమిపైన బిడ్డ పుట్టేటప్పుడు ముందుగా తల భాగం ముందుకు పెట్టి వస్తారు. అంటే తల్లి గర్భం నుండి ముందు తల వస్తుంది.
ఆ శిశువు తన పూర్వజన్మ పాపాలన్నీ తన వెంట్రుకల్లోనే ఉంటాయి. అందుకే నెలలు రాగానే పుట్టు వెంట్రుకల రూపంలో గుండు కొట్టిస్తారు. దాంతో పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయి అని అంటారు. అయితే వెంట్రుకలు ఇవ్వడం అంటే మన అందం, అహంకారం మొదలైనవన్నీ దేవుడికి సమర్పించుకోవడం. మన పాపకర్మలన్నీ మన తెలి వెంట్రుకల్లోనే చేరుకుంటాయి. నీలాలు సమర్పించుకుంటే మంచి జరుగుతుంది అని అందుకే అంటారు. మన చెడు గుణాలను వదులుకుంటే మనకు జరిగేది మంచే కదా. ఇప్పటికీ చాలామంది అంటూ ఉంటారు ఆడవారు గుండు కొట్టించుకోకూడదు అని. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మొదటిసారిగా స్వామివారికి వెంట్రుకలు సమర్పించింది ఒక స్త్రీ కదండి. ఆవిడే neela devi. ఆవిడ భక్తికి శ్రీవారు కూడా ప్రసన్నుడయ్యాడు. అసలు ఎవరైనా చిన్న చిన్న వాటికి దేవుడికి వెంట్రుకలు ఇస్తామని కోరుకోరు కదా. ఏదైనా కష్టం వచ్చినప్పుడు తన కష్టం నుండి గట్టెక్కిస్తే స్వామి తలనీలాలు సమర్పించుకుంటాము అని కోరుకుంటారు. ఆడవారు తలనీలాలు సమర్పించుకోవచ్చు అన్న విషయానికి ఇంకో మరో కథ కూడా ఉంది. ఒక పల్లెటూరులో ఒక అందమైన యువతి ఉండేది. ఆమె ఎంత అందంగా ఉండేదంటే తన వైపు చూసిన ఎవ్వరు కూడా చూపు తిప్పుకోలేనంత అందంగా ఉండేది. ఆమెకి స్వామివారంటే అపారమైన భక్తి. స్వామివారికి ఎల్లప్పుడూ నిత్య పూజలు చేసేది. కొన్నాళ్ళకి ఆమెకి వివాహం జరిగింది. జరిగి ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు కలగలేదు. ఆ దంపతులు ఎన్నో పూజలు పునస్కారాలు చేశారు. కానీ వారికి సంతాన భాగ్యం కలగలేదు. ఆ విషయం వల్ల చాలామంది చాలా రకాలుగా ఆమెని విమర్శించేవారు. అప్పుడు ఆమె దేవుడు ఎదుట నించొని, స్వామి, నాకు పిల్లలు కలగకపోవడానికి ముఖ్య కారణం నా అందం వల్ల నాకున్న అహంకారం. అందుకనే venkateswara swamy వారికి పూజ చేసి ఇలా వేడుకుంటుంది. స్వామి, నా అందం వల్ల నేను చాలా అహంకారం ఇంకా పొగరుగా ప్రవర్తించాను. అందుకు తగిన శిక్షను కూడా నేను అనుభవిస్తాను. నా ఈ అహంకారాన్ని మీకు సమర్పించుకుంటున్నాను అని చెప్పి తన తలనీలాలు స్వామివారికి ఇస్తుంది. అలా సమర్పించుకున్న తర్వాత ఆమెకి సంతాన భాగ్యం కలిగింది. చూసారా, తన అహంకారం గర్వం వదిలేశాక ఆమెకి ఎంత మంచి జరిగిందో. మీరు కూడా తిరుమల వెళ్ళినప్పుడు నాది నేను అనే స్వార్థం వదిలేసి, అహం వదిలేసి స్వామివారిని దర్శనం చేసుకోండి. గోవిందా గోవింద.